Andhra Pradesh Bishop Council chairman doctor Yelamanchili Praveen మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ వాస్తవ్యులు ఒక దైవ సేవకులు, క్రైస్తవ నాయకుడైన పగడాల ప్రవీణ్ హైదరాబాద్ నుండి రాజమండ్రి ప్రయాణం చేస్తూ తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం దివాన్ చెరువు పెట్రోల్ బంక్ దగ్గర అనుమానాస్పద పరిస్థితుల్లో చనిపోయి ఉండడం ఒక సంచలనమని, మృతదేహాన్ని చూసినప్పుడు ఎవరో చంపేసి అక్కడ పడవేసినట్లు క్రైస్తవ ప్రతినిధులందరూ పదే పదే పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నా కూడా సరైన స్పందన లేదని అన్నారు. పోలీస్ కారు ఓవర్టేక్ చేసినప్పుడు పెద్దగా పొగలు వచ్చాయని చెప్పడం, తిరిగి ఆ బైక్ మృతదేహం పైన ఉందని చెప్పడం హాస్యాస్పదమని, హెల్మెట్ ధరించిన వ్యక్తికి తలకు గాయం కావడం, ముఖం మీద ఎవరో కొట్టినట్లు ఆనవాళ్లు ఉండటం పట్ల అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అన్నారు. గత నెల రోజుల క్రితం రిలీజ్ చేసిన ఒక వీడియోలో ఆయనకు ప్రాణహాని ఉన్నట్లు స్వయంగా ఆయనే వివరించడం అనేక సందేహాలకు తావిస్తోందని అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి దీనిపై తగు లోతైన విచారణ జరపవలసిందిగా, క్రైస్తవ సమాజానికి నిజనిజాలు బయటకు తెలియవలసిందిగా బిషప్ కౌన్సిల్ తరపున డిమాండ్ చేస్తున్నామని అన్నారు.